వైద్యులే తమ బిడ్డను చంపేశారని మృతురాలి బంధువులు ఆరోపిస్తూ కన్నీరు మున్నీరయ్యారు. తమకు న్యాయం చేయాలి అంటూ పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద మృతురాలి బంధువులు ఆందోళన చేపట్టారు. గొల్లప్రోలు మండలం చేబ్రోలుకు చెందిన దొండపాటి శ్రీదుర్గ అనే గర్భిణిని ఈ నెల 14న డెలివరీ నిమిత్తం పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో ఆమె బంధువులు చేర్పించారు. స్కానింగ్ రిపోర్ట్ ద్వారా ఆమెకు సిజేరియన్ చేయాల్సి ఉండగా దాన్ని పట్టించుకోకుండా ఇక్కడి వైద్యురాలు నార్మల్ డెలివరీ చేశారని బంధువులు ఆరోపించారు. తన బిడ్డ ఆడబిడ్డకు జన్మనిచ్చింది అని, అయితే సీరియస్గా ఉందంటూ కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి బిడ్డని తల్లిని వేర్వేరుగా తరలించారని, 15న తన బిడ్డ శ్రీదుర్గ చనిపోయింది అని అక్కడి వైద్యులు తెలిపారని అన్నారు. పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రికి వైద్యులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లనే తన బిడ్డ శ్రీదుర్గ చనిపోయింది అని, అంతేకాకుండా శ్రీదుర్గకు పుట్టిన బిడ్డకు కుడి చెయ్యి కుడి కన్ను కూడా పనిచేయకుండా జీవోత్సవం చేశారని మృతురాలి బంధువులు కన్నీరు మున్నీరయ్యారు.
స్కానింగ్ తీయించుకొని వచ్చిన తర్వాత ఆ క్యానింగ్ మరి చూసిందో లేదో కూడా నాకు తెలియదు సారు. అందులో కూడా ఐరిస్ అని ఉన్నదంట సారు. ఆ క్యానింగ్లో కూడా ఐరిస్ అని రాసి ఉన్నదంట. పెద్ద ఆపరేషన్ పడాలంట అమ్మాయికి. పెద్ద ఆపరేషన్ పడకుండానే ఆవిడ తీసుకొని వెళ్ళి నార్మల్ డెలివరీ చేసింది సారు. నార్మల్ అయిపోతుంది, నువ్వు కంగారు పడక అన్నది. అమ్మ పాప నాసిగా ఉంది కదా మేడం గారు, నార్మల్ డెలివరీ అవుతుందని అంటున్నారు, కానీ నా పాప 2 రోజులు బట్టి ఇబ్బంది పడుతుంది మేడం గారు, మీరు ఆపరేషన్ చేసి బేబీని తల్లిని ఏర్పాటు చేసేయండి అమ్మ, వాళ్ళకి అందరికీ చేశారు కదా ముగ్గురికి, అలాగే నా పాప కూడా చెయ్యండి అలాగని అడిగాను సారు. ఏయ్ నోర్మియే, నార్మల్ డెలివరీ ఎలా పెద్ద ఆపరేషన్ ఎలా చేయమంటున్నావే, నార్మల్ డెలివరీ అవుతుంటేని నీకు కానీ చేయమంటావా ఆపరేషన్ అలాగనేసి నన్ను కసిరేసి లోపల తీసిపోయారు సార్. పాపని తీసిపోయి ఈ ఇంకా ఉన్న స్టాఫ్, ఈ డాక్టర్ అమ్మ గారు, అతని నుంచి వచ్చి మేడం గారు, వీళ్ళు నలుగురు కూడా తీసిపోయి పిల్లని బలివిని నార్మల్ డెలివరీ చేశారు సార్. ఆ అమ్మాయికి గర్భసంచి జారిపోయింది అన్న విషయం మాకు తెలియదు సారు. బేబీ పుట్టేసిన తర్వాత బేబీ బాగోలేదు, బేబీని కాకినాడ హాస్పిటల్ తీసుకొని వెళ్ళాలా, బాక్స్లో పెట్టాలా అలాగని ఆ అమ్మాయి దగ్గర ఉన్న పాపని, నా పెద్ద కూతురు సార్ ఆ అమ్మాయి, ఆ అమ్మాయిని తీసుకుని ఒక అంబులెన్స్ ఎట్టి ఈ అమ్మాయిని కూడా ఇచ్చి పంపించేశారు సార్ హాస్పిటల్. పంపించేసిన తర్వాత మళ్ళీ వెనకాలే ఇంకొక అంబులెన్స్ వచ్చింది సార్. మేడం గారు డెలివరీ అయిపోయింది కదా సార్, మేడం గారు మళ్ళీ అంబులెన్స్ మీద తీసుకెళ్తున్నారు ఏంటి మేడం గారు అని అడిగితే, అమ్మ బేబీకి మదర్ అవసరం కదా అక్కడ, అందుకనేసి పంపిస్తున్నాము కాకినాడ అలాగా నా ఒక్క మాట చెప్పారు సార్ నాకు. అయితే నేనేమనుకున్నానంటే బేబీని తీసుకుపోయారు కదా, నా కూతురు గురించి ఒకవేళ బేబీ ఏడుతుందేమో పాలు కోసం పంపిస్తున్నారేమో అని అనుకున్నాను. కానీ సార్ నేను ఈ గర్భసంచి జారిపోయింది, ఈ బ్లీడ్ ఓవర్ బ్లీడ్ అయిపోతుంది, అందుకనే పంపిస్తున్నాము మేము అలాగన్న మాట నాకు చెప్పలేదు సారు. ఆ మేడమ్మ మామూలుగా మమ్మల్ని ఒక అంబులెన్స్ మీద ఎక్కించింది, హెడ్ నర్సుని పంపించింది. నా పెద్ద పాపని నా మనవరాలను ఒక అంబులెన్స్ మీద ఎక్కించి కాకినాడ పంపించేసింది సార్. ఇంకా అక్కడి నుంచి అక్కడే ఇవన్నీ చూసుకుని కాకినాడ డాక్టర్లు ఎంత పని చేశారమ్మా, అసలు ఎవరు పోసారు ఈ డెలివరీ, చూసిందా లేదా రిపోర్ట్లు, గర్భసంచి చిదిగిపోయిందమ్మా, గర్భసంచి తీసేయాలి అమ్మాయికి, అమ్మాయి కూడా చాలా సీరియస్గా ఉన్నది, ఈ అమ్మాయి బతుకుతుందో బతకలేదో కూడా చెప్పలేము అలాగనేసి అన్నారు సార్. అప్పుడు వరకు మాకు అసలు ఈ అమ్మాయి ఎలాగవుతుందని కూడా మేము అస్సలు అనుకోలేదు సారు. ఈవిడ వచ్చింది సార్, 10 నిమిషాలు పోయిన తర్వాత వచ్చింది, లోపలికి వెళ్ళింది. ఏం మాట్లాడుకున్నారో ఏటో తెలియదు సార్. 10 మంది డాక్టర్లు, మేడం వాళ్ళు అందరూ వచ్చి, నీ కూతురికి వచ్చిన భయం ఏమీ లేదమ్మా, నువ్వు కంగారు పడకు అలాగని నాతో ధైర్యం చెప్పారు తప్ప కానీ వాళ్ళు కూడా ఏమీ చేయలేకపోయారు సార్. గర్భసంచి జారిపోయింది, గర్భసంచి ఆపరేషన్ చేయాలా అలాగనేసి ఆపరేషన్ చేశారు సార్ అక్కడ. అప్పటికే నా కూతురు కోమాలోకి వెళ్ళిపోయింది సార్. ఇక్కడే పాడు చేసి పారేశారు సార్ నా కూతుర్ని అయితేనే. నా కూతుర్ని బలిమిని చంపేశారు సార్. ఈ బిడ్డ దిక్కుమాలది అయిపోయింది సార్. నాకు ఒక శోకాపని మిగిలించింది సార్ ఈ డాక్టర్ అమ్మ. మీరేం న్యాయం చేస్తారో నా కూతురికి ఈ చెయ్యి కూడా పని చేస్తలేదు సార్, కన్ను కూడా చూస్తలేదు, ఈ కన్ను చూస్తలేదు సార్, ఈ చెయ్యి లేపుతలేదు సార్. అసలు ఎలా పడుతుంది చెయ్యి అలాగే ఉంటుంది సార్, ఏమీ లేదు సార్ చేతికి. నా కూతురు పోతే పోయింది, నా మనవరాళ్ళు కూడా ఇలాగ అప్పచెప్పింది సార్ ఆవిడ. ఎలా పడుతుంది చెయ్యి అలాగే ఎలా పడుతుంది సార్, అసలు ఏమీ తీసుకుంటలేదు. ఈ చెయ్యి అయితే మాత్రం లాక్కుంటుంది, నోట్లో పెట్టుకుంటుంది, సరసు కూడా తెలుస్తుంది సార్. ఎలా పడుతుంది చెయ్యి అలాగే ఉండిపోతుంది, ఏమి కూడా కదుపుతలేదు, ఈ కంటితో చూస్తలేదు. ఈ పాపను కూడా అవుకు చేసేసింది సార్ ఆవిడ.
ఇప్పుడు మీ కుమార్తె చనిపోయిందమ్మా?
చనిపోయింది సార్.
ఆపరేషన్ చేసేసి చనిపోయిందంట అయ్యగారు.